హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎర్రగడ్డ బఫెలో మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి రెండు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే జరుగుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్, మిన్ని గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు దూడలు, పడ్డలు, ఆవులు, ఆవు దూడలు కూడా వస్తూ ఉంటాయి. దున్నలు కూడా వస్తాయి. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్లో సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా దొరుకుతుంటాయి. సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఎనిమిది నెలలు కటకం గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల డైరీ ఫామ్ నుంచి గేదెలను తీసుకొస్తూ ఉంటారు. ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డలను చూపిస్తాను చూడండి. వీటి ఏజ్ వచ్చేసి రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటాయి. వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి నలభై వేలు, యాభై వేలు, అరవై వేల మధ్యలో ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అని ఎంత కొన్నారు ఇది? లక్ష పదిహేనా? ఎన్ని నెలలు కట్టకం? ఎన్ని నెలలు కట్టకం? ఏ ఏ నెలలా? ఓకే. ఇది లక్ష పదిహేను వేలకి సేల్ అయిందంట. ఏ నెలలు కట్టకం చూడొచ్చు. జాఫరాబాది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, పడ్డలను, ఆవులను చూపిస్తాను చూడండి.
నిజమేనా?